హాయ్ ఫ్రెండ్స్, ఇది erragadda sunday market. సేతువ పుంజు 6000 చెప్పారు, 14 నెలలు అంట. పందానికైతే రెడీగా ఉందని చెప్పారు. పుంజు చూస్తే మీద వెళ్ళిపోతుంది. ఇవి చిలక ముక్కు పుంజులు, ఒక్కొక్కటి 6500 చెప్పారు. 10 నెలలు మాత్రమే. రెండు ఒకలానే ఉన్నాయి. ఇది నెమల పుంజు, వయసు 13 నెలలు, 7200 చెప్పారు. కానీ పుంజు ఫైటింగ్ ఒకసారి చూపించారు, చాలా బాగుంది. ఫోన్ నెంబర్ అడిగాం కానీ ఎక్కువ యూట్యూబర్లు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇవ్వట్లేదు. ఇది కాకిడేగ 6500. రిచ్ వాటం తాకుంది. ఫైటింగ్ అయితే చూపించలేదు. ట్రయల్ చేపిస్తా ఉన్నారు కానీ ఎవరు తీసుకోలేదు, అది వేయలేదు. ఎర్రమైల 9000 చెప్పారు. 18 నెలలంట. పుంజు అయితే పందానికి అయితే రెడీగా ఉందని చెప్పారు. ఫోన్ నెంబర్లు అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, కొంతమంది ఇస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది కాల్ చేస్తున్నారు కానీ కొనట్లేదు అని చెప్పి ఇవ్వట్లేదు. కోడి కాకిడేగ 5500 చెప్పారు. ఇది కాకినెమలి పుంజు, ఇది 3500 చెప్పారు. చిన్న సైజే, చిన్న పందాలకైతే బాగానే ఉపయోగపడుద్ది. ఇది అబ్రాస్ పుంజు, 9000 చెప్పారు, 7500కి ఇస్తా అన్నారు. ఇతను ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు, ఎవరికన్నా కావాలంటే చెప్పండి, పంపిస్తాను. పచ్చకాకి 13,000 చెప్పారు. సైజు బాగానే పెద్దగానే ఉంది. కాకిడాగ 10,000 చెప్పారు. చిన్నపిల్లోడు అమ్ముతున్నాడు, పెద్దోళ్ళు ఎవరు లేరు, చిన్నపిల్లలు అమ్మేస్తున్నారు ఇక్కడ.
9,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పాడు అతను. ఎర్ర బ్రాస్ ఇది 4,200 చెప్పారు. ఇది చిన్న పందానికి పనికొస్తుంది. ఇది కూడా సైజ్ ఏం లేదు. ఇవి ఒక్కొక్కటి 1,500 చెప్పారు. పుంజులు అయితే 2,000 చెప్పారు. అన్నీ పిల్లలే. ఈ పెట్ట 2,000 చెప్పారు. కొంచెం వయసు ఎక్కువైంది. ఇది ఒక్కొక్క పెట్ట పుంజు పిల్లలు. ఇవి ఏంటిది నాటుకోళ్ళు 900 ఒక్కొక్కటి, కొన్ని 700కే ఇస్తున్నారు రేటుని బట్టి. ఇది 3,700 చెప్పారు. చిన్న సైజు, చిన్న పందానికి అయితే పనికి వస్తుంది. ఇది 3,700 చెప్పారు. దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి. కాకిడాగ వస్తుంది అనుకోండి, కోడి కాకిడాగ. వయసు పెద్దదే. మైలా అబ్రాస్ 4,500 చెప్పారు. మీకు ఏమన్నా నచ్చితే కనుక రేటు దగ్గరలో ఉంటే ఫైటింగ్ చేసి చూపిస్తారు, అప్పుడు తీసుకోవచ్చు. కానీ దగ్గరలో రేటు వాళ్ళు 5,000 చెప్తే కనీసం మనం 4,000 అలా అడిగితే కనుక ఫైటింగ్ ట్రయల్ చేసి చూపిస్తున్నారు. మైలా పుంజు, ఎర్ర మైలా 5,500 చెప్పారు. కాకినమ్మలి ఇది 9,000 చెప్పారు. జత అయితే 11,000 అంట. ఎర్ర బ్రాస్ సైజు బాగుంది, 5,000 చెప్పారు, 4,500 ఇస్తా అన్నారు. దీని ఓనర్ కనబడలేదు, అడగలేదు.
అన్నా ఇది ఎవరిదన్నా? ఎంత చెప్తున్నారు? ఒక తాప ఒగ్గుతారా? ఒక తాప ఒగ్గుతారా?
ఇది 9,000 చెప్పారు. డబుల్ బాడీ, మంచి సైజు ఉంది. పందానికైతే రెడీగా ఉందన్నారు. కానీ వయసు 14 నెలలు అంటే సరిపోతుంది, కానీ బలం తక్కువగా ఉన్నట్టు అనిపించింది. ఇవి ఒక్కొక్కటి 3,500 చెప్పారు. రెండు కలిపి 7,000.
ఎర్ర బ్రాస్ 5,000 చెప్పారు, 4,500కి ఇస్తామన్నారు ఫైనల్ అయితే. డబుల్ బాడీ డైరెక్ట్గా చూస్తే కనుక చాలా పెద్దగా అనిపించింది పుంజు, బాగుంది.